Welcome to Omega India T V news. Komaram Bheem Asifabad జిల్లా సిర్పూర్ నియోజకవర్గం బెజ్నూర్ మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయంలో సిబ్బంది, అధికారులు సమయపాలన పాటించడం లేదని మండల ప్రజలు ఆరోపిస్తున్నారు. సజ్జత్ ఆలీ మాట్లాడుతూ జాబ్ కార్డుల కొరకు తిరిగి తిరిగి విరక్తి చెందుతున్నానని, అధికారులు ప్రతిరోజు సమయానికి రావడం లేదని, ఈజీఎస్ సిబ్బంది అధికారులు పదకొండు గంటల సమయమైనా రావడం లేదని, కార్యాలయంలో అటెండర్ మల్లేష్, జూనియర్ అటెండర్ వసంత్ అను వారు ఇద్దరే ఉన్నారని, ప్రజలు వారి బాధలు సమస్యలు చెప్పుకుందామంటే అధికారులు ఉండరని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి అధికారులపై చర్యలు తీసుకోవాలని, సమయపాలన పాటించాలని కోరారు.
మల్లేసు బస్సు రాలే హెడ్ మన యాక్చువల్లీ హమి ఆల్తే నాకి సుకి దవడ సినిమా ఆల్తే. మనం వచ్చినాము కదా. ఏం చేస్తాం మల్లేసు దా, మనం ఎటు ఉందాం దా. మల్లేసు ఎటు ఉందాం దా. మనం ఇట్లానే ఉండాలి, లేకుంటే ఎవరు లేని గ్రామంలో ఎవరు పోలేదని.
ఎక్కడికి వచ్చారు?
జాబ్ కార్డులు బాగా మందికి డివైడ్ చేసిండు ఇట్లా వేరే వేరే. ఇప్పటిదాకా ఒక్కరికి జాబ్ కార్డు రాలేదు, రెండు మూడు నెలలు అవుతుంది.
మీరు ఇప్పుడు ఎక్కడ వచ్చారు?
ఎండి ఆఫీస్ లేరు కదా, ఎండి సాబ్ లేనే కదా ఇక్కడ.
లేరా ఎంపీడీఓ గారు? ఏ ఇచ్చిన ఇంతకుముందు సమస్య ఏమన్నారు?
వస్తే వస్తే అంటాను, అక్కడ అడిగిన ఆపరేటర్కి వస్తే వస్తే అంటే అత్తే ఎప్పుడు అది.
ఉమ్.
మరి వాళ్ళు పనికి పోవాలా లేదా? పనికి రోజు ఉపాధి హామీ పనికి పోవాలా లేదా చెప్పు.
ఇప్పుడు సమయం ఎంత అవుతుంది? ఎంపీడీఓ రాలే కదా.
పదకొండు పదకొండు వస్తారు, రెండింటి దాకా వస్తారు, మూడింటికి వస్తారు. అని ఎండి రాజు, మండల రాజు అన్ని వాళ్ళు చెప్పేటప్పుడు స్టాఫ్ మొత్తం వత్తలేదు ఇక్కడ.
రోజు ఇంతేనా ఆఫీసర్?
స్టాఫ్ మొత్తం రావాలి, ఎక్కడ వస్తుంది? స్టాఫ్ ఎత్తలేదు.
ఉమ్.
రహీం గారు అయితే అది ఇంకా ఎత్తలేడు.
మీ సమస్యలు ఎప్పుడు తీరుతాయి?
రంజాన్ ఉన్నది.
సమస్యలు తీరాలంటే సమయం
సమస్యలు ఎక్కడ తీస్తాను? వస్తాను పోతాను. ఆపరేటర్ అంటే జాబ్ కార్డు డిబేట్ అయినా ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అంటే ఏడాదికి వస్తాయా, రెండు ఏళ్ళకి వస్తాయా?
సమయానికి రారన్నట్టు ఇప్పుడు.
ఎవరు?
సబ్స్క్రైబ్ చేసుకోండి Omega India T V.